Welcome to New TV Telugu. Social మీడియాలో తండ్రి కూతుర్ల రిలేషన్పై అసభ్యకర కామెంట్స్ చేశాడు ప్రణీత్ హనుమంతు. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు హనుమంతుపై ఫైర్ అయ్యారు. పెద్ద ఎత్తున విమర్శలు రావడం, మీడియాలో పెద్ద సెన్సేషన్ కావడంతో పోలీసులు రంగంలోకి దిగి ప్రణీత్ హనుమంతుని అరెస్ట్ చేశారు. తాజాగా యూట్యూబర్ ప్రణీత్ హనుమంతుపై మరో కేసు నమోదైంది.
యూట్యూబర్ ప్రణీత్ హనుమంత్ను ఇటీవల పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. యూట్యూబ్లో తండ్రి కూతురు బంధంపై చీఫ్ కామెంట్స్ చేసి జైలు పాలయ్యారు ప్రణీత్ హనుమంతు. సోషల్ మీడియాలో తండ్రి కూతురుల రిలేషన్పై అభ్యంతరకర కామెంట్స్ చేశాడు హనుమంతు. అతనిపై సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు ఫైర్ అయ్యారు. పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో పోలీసులు రంగంలోకి దిగి అతన్ని అరెస్ట్ చేశారు. తాజాగా యూట్యూబర్ ప్రణీత్ హనుమంత్పై మరో కేసు నమోదైంది. ప్రణీత్ గంజాయి ఉపయోగించినట్టు మెడికల్ రిపోర్ట్స్లో రావడంతో అతడిపై ఎన్డీపీఎస్ కింద కేసు పెట్టారు పోలీసులు. ప్రణీత్ను 3 రోజులు కస్టడీ కోరుతూ పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. ఈ మేరకు ప్రణీత్ న్యాయవాదికి నోటీసులు కూడా జారీ చేశారు. తండ్రి కూతురుల బంధంపై యూట్యూబ్లో దారుణమైన కామెంట్స్ చేసిన ప్రణీత్ హనుమంత్ ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్నాడు. డార్క్ కామెడీ పేరుతో సోషల్ మీడియాలో విచ్చలవిడిగా పిచ్చి పిచ్చి కామెంట్స్ చేసిన హనుమంతుపై సర్వత్రా విమర్శలు ఓ రేంజ్లో వచ్చాయి. హద్దు దాటానని క్షమాపణలు కోరుతూ ఓ వీడియోను కూడా రిలీజ్ చేశాడు ప్రణీత్ హనుమంతు. ప్రణీత్ చేసిన పనికి గత కొద్ది రోజులుగా తన తల్లిదండ్రులను చాలామంది తిడుతున్నారని, దయచేసి వారిని ఏమీ అనొద్దని, తప్పంతా తనదే అన్నాడు ప్రణీత్. ఈ విషయంలో చట్టాన్ని గౌరవిస్తూ ముందుకు సాగుతానని, మరోసారి ఇలాంటి పొరపాట్లు చేయనని చెప్పుకొచ్చాడు. తప్పు చేసి క్షమించమని అడిగినా అతనిపై జనాలు మండిపడుతూనే ఉన్నారు. సోషల్ మీడియాలో ఇలాంటి పిచ్చివాగుడు వాగేవారికి బుద్ధొచ్చేలా శిక్షించాలి అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇప్పుడు గంజాయి వ్యవహారం కూడా బయటకు రావడంతో కోర్టు ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.